ఈజిప్ట్ను విడిచిన తరువాత అబ్రాము నెగెబు అనే ప్రాంతం వైపుగా ఉత్తర దిశగా ప్రయాణించాడు. అతనితో అతని భార్య, అతనికి ఉన్న సమస్త ఆస్తులు మరియు అతని మేనల్లుడు లోతు ఉన్నారు. వారు ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి ప్రయాణిస్తూ చివరకు బెతేలు మరియు ఆయి మధ్య ఉన్న స్థలానికి చేరుకున్నారు. అక్కడే అబ్రాము గతంలో తన గుడారాన్ని వేసి యెహోవాకు బలిపీఠాన్ని నిర్మించాడు. అబ్రాము మరియు లోతు ఇద్దరూ ధనవంతులయ్యారు. వారి పశుసంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. అందువల్ల ఆ భూమి వారికి ఇద్దరికీ సరిపోలేదు. అప్పుడు అబ్రాము లోతుతో ఇలా అన్నాడు, మనిద్దరం బంధువులం, కావున మన మధ్య గొడవలు లేకుండా చూద్దాం. నీవు ఎడమవైపు వెళ్తే నేను కుడివైపు వెళ్తాను. నీవు కుడివైపు వెళ్తే నేను ఎడమవైపు వెళ్తాను. లోతు చుట్టూ చూశాడు. యోర్దాను భూభాగం బాగా నీరు లభించే పచ్చిక ప్రాంతంగా కనిపించింది. అది యెహోవా తోటలాగే ఉండేది. అతను తూర్పువైపుగా సొదొము నగరాల దిశగా తన నివాసాన్ని మార్చుకున్నాడు. లోతు తూర్పు దిశగా వెళ్ళిపోయాడు. కాని అబ్రాము కనాను దేశంలోనే ఉండిపోయాడు. అయితే సొదొము ప్రజలు యెహోవా ఎదుట అతిదుష్టులై తీవ్రమైన పాపాలు చేసేవారు. లోతు వెళ్ళిపోయిన తరువాత యెహోవా అబ్రాముతో ఇలా అన్నాడు, నీవు చూస్తున్న ఈ భూమంతా నీకు నీ సంతానానికి శాశ్వతంగా ఇస్తాను. నీ సంతానం భూమిమీద ధూళికణాల వలె లెక్కలేనిదిగా ఉంటుంది. అబ్రాము హెబ్రోనులోని మామ్రే తోటల సమీపంలో తన నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడ అతను తన గుడారాన్ని వేసి యెహోవాకు బలిపీఠాన్ని నిర్మించాడు.